సో తెలంగాణలో మొదలైన దశ దిశల వన్ మనకి దశాబ్ద ఉత్సవాలు, పది సంవత్సరాల ఉత్సవాలు తెలంగాణలో ప్రారంభమవుతున్నాయి. ఘనంగా రాష్ట్ర అవతరణ ఉత్సవాలు నిర్వహించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు పూర్తి చేసింది. అమరులకు నివాళులతో ప్రారంభమైతే కాబోతూ ఉందన్నమాట.
ఆ?
telangana రాష్ట్ర ఆవిర్భావ దశాబ్ద ఉత్సవాలు సర్వం
మరి ఇంటికి ఎలాగుందా చల్లగా ఉందా?
ఆ.
సిద్ధమైంది.
ఎండకి లేదు
జూన్ రెండున ఘనంగా అంటే ఈ రోజు నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది.
ఆ?
రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత తొలిసారిగా జరుగుతున్న అవతరణ ఉత్సవాలు ప్రతిష్టాత్మకంగా నిర్వహించేందుకు ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది.
ఏదో ఏదో
అయితే ఉదయం తొమ్మిదిన్నర గంటలకు గన్ పార్క్లో అమరవీరుల స్తూపం వద్ద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నివాళులు అర్పిస్తారు. తొమ్మిది యాభై ఐదు నుంచి పార సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్స్ చేరుకొని అంతర్జాతీయ అక్కడ జాతీయ పతాకాన్ని ఆవిష్కరిస్తారు. అనంతరం పోలీస్ బలగాలను పెరేడ్ మార్చ్ పోస్టు వందనం స్వీకరించే కార్యక్రమాలు అయితే ఉంటాయి.
కూతురు ఎక్కువైపోతుందని బాధేసి
అదే వేదికపై జై జై హే తెలంగాణను రాష్ట్ర అధికార గీతంగా జాతికి అంకితం చేస్తారు.
ఎక్కువైపోతుంది.
అనంతరం ముఖ్యమంత్రి ప్రసంగిస్తారు. తర్వాత పోలీస్ సిబ్బందికి ఉత్తమ శకటాల అవార్డులను కూడా ప్రదర్శిస్తారు.
ఆవును తీసుకొని
అయ్యలే.
సో మొత్తంగా ఈ కార్యక్రమం అయితే కొనసాగుతూ ఉంటుందన్నమాట పెరేడ్ గ్రౌండ్స్లోని.
నాకు పనిలో పనులు
సో ఈ విధంగా ఈరోజు దశాబ్ద ఉత్సవాలు సంబరాలు అయితే జరుగుతున్నాయి తెలంగాణలోని.
కూర్చోవాలి.
తాత
సో ప్రతి ఒక్క telangana సో ప్రతి ఒక్క తెలంగాణలో పుట్టిన ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అయితే చేయండి.
ఉండు, పచ్చి
సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.